సైడ్ ఇయ్యమ్మా కొద్దిగా, సైడ్ ఇయ్య కొద్దిగా, సైడ్ ఇవ్వండి అమ్మా. మీరు తీసుకుర్రమ్మా. అమ్మా రెండా, ఇంకోటి ఎవరు యాడికి ఇవ్వాలి? ఏం లేరా? ఇది ఏం కనిపిస్తుందా చూపెట్టిందా? తీసుకోరమ్మా, నాకు ఇబ్బంది అవుతుంది. నాకు ఇబ్బంది, నేను పడాలి ఎందుకు?
తడిసిపోయిందన్న.
వద్దమ్మా, నాకు అన్న ముఖం కనిపించకొచ్చింది, ఏం కనిపి నేను నేను ఎవరైనా వస్తే నాకు
కనిపిస్తుంది, తడిసిపోయినాము చూడు. దర్శనం చేయడానికి పోయినప్పుడు పర్సులో
యాడికి వాళ్ళు మరి టికెట్ తీసుకున్నా అని చెప్తున్నావు మళ్ళా.
హైదరాబాద్ పోవాలి కదా. తీసుకున్నా కదా, ఫార్టీ రూపీస్ ఆధార్ కార్డు ఉంటే.
అరే రామా, మళ్ళా ఆధార్ కార్డ్ తోటి కంపల్సరీ జీరో టికెట్ తీసుకోవాలమ్మా. టికెట్ లేని ఎట్లా ప్రయాణం చేస్తావు? ఇది అయిపోయింది గంగవారి దాకానే చేస్తావు.
అదే ఫార్టీ ఫార్టీ ఇవ్వాలి.
యాడికి ఇవ్వాలి?
హండ్రెడ్ నోట్ కూకట్పల్లికి.
నీకు ఎక్కడికి ఇవ్వాలమ్మా?
నాకు అలా ఫార్టీ ఇవ్వాలి, వెనక రాసి.
చూ చూసినమ్మా, చూసిన అరవై రూపాయలు ఇచ్చాను, చూసి చింపేసిన.
అదే అంటున్నా.
మళ్ళీ వాళ్ళు అదే టికెట్ పట్టుకొని మళ్ళీ ఇది చేస్తారు మాకు అని చింపేసిన. చూసి నేను ఇస్తా.
తడిసిపోయిందన్న.
అది గిట్ట నా నాకు ఇచ్చిపోతే నేను పెట్టుకుంటుండే కదా మళ్ళీ. అర్థం చే నువ్వు ఇవ్వకుండా సార్ నేను టికెట్ ఇస్తాను, నువ్వు పైసలు ఇవ్వకుండా సార్ నా ఉద్యోగం నేను పోసుకోవాలా?
నీకెందుకు ఇచ్చిపోతాం కానీ మర్చిపోయి
వీళ్ళందరికీ ఇవ్వకొచ్చాను, నాకేం పుష్పనా
వాళ్ళు బయట వెళ్ళిపోయారు, మేము లోపల వేసుకుని అట్లా వెళ్ళిపోయినామన్న.
కాదు, ఏది కట్ చేస్తాను. ఇవ్వకొచ్చిన వీళ్ళందరికీ
అది చిన్నగా చేసి కానీ నేనే మర్చిపోయాను.
అన్ని కలర్ జిరాక్స్ ఉన్నాయి, ఒరిజినల్ లేవు అసలు.
ఒరిజినల్ అన్న ఇది, పొద్దున దీని మీదనే వచ్చినాము కానీ తడిసిపోయింది.
నేను ఏమనకు వచ్చినమ్మా? నీ తప్పు పెట్టుకున్నా, నీ తప్పు పెట్టుకుని అడగాలి వీళ్ళందరూ.